యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం నవాత్పల్లి గ్రామంలో వెలిసిన స్వయంభూ శ్రీ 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 పూర్ణగిరి సుదర్శన లక్ష్మీనరసింహస్వామికి ఘన చరిత్ర ఉంది. 2016 సంవత్సరంలో బత్తిని రాములు నమాత్పల్లి గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ మరియు గ్రామ పెద్దలు ప్రజలకు స్వామివారి గురించి తెలియపరిచారు. అప్పటి నుండి ఇప్పటి వరకు గ్రామస్తులు, పెద్దలు, దాతల సహకారంతో అంచెలంచెలుగా గుడిని నిర్మించుకొని ప్రజలకు మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
నమాత్పల్లి గ్రామము భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, telangana రాష్ట్రంలో వేల సంవత్సరాల క్రితం స్వయంభువుగా వెలిసిన శ్రీ శ్రీ సుదర్శన లక్ష్మీ నారసింహుడు కొండపైన గుహలో శంకుచక్ర నామాలతో సర్పాకారములో సిరియాల సింహం వలె వెలిసినాడు. ఈ స్వామివారిని అంబరీషుడు అనే మహాముని దేశ సంచారం చేస్తూ ఈ గుహలో తపస్సు చేసుకొనుటకు మంచిగా అనువుగా ఉందని నచ్చి తపస్సు చేసుకొనుచుండగా రాక్షసులు తన తపస్సును భంగం చేస్తుండగా నరసింహుడి భక్తుడైన అంబరీషుడు స్వామివారిని వేడుకొనగా స్వామివారు ప్రత్యక్షమై తన సుదర్శన చక్రాన్ని వదిలి రాక్షసులను సంహరించి అంబరీషుని రక్షణకై ఇక్కడ నిలిచినాడు అని పూర్వీకులు చెబుతుంటారు. ఈ స్వామివారిని సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కోటకు వెళుతున్నప్పుడు దారిలో ఈ స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళేవాడంట. ఇప్పటికీ ఈ గుట్ట పక్కన ఉన్న రమణానంద ఆశ్రమంలో సర్దార్ సర్వాయి పాపన్న తలదాచుకునే ఒక పెద్ద బండరాయి గుండు ఉంటుంది. దానిపైనే సర్దార్ సర్వాయి పాపన్న తన సేనలతో ఇక్కడకు వచ్చి గుండుపైన పడుకునేవారని పెద్దలు చెబుతుంటారు. ఈ స్వామిని 1850 సంవత్సరంలో బత్తిని అర్వపల్లి గౌడ్ అనే భక్తుడు అర్వపల్లి నరసింహస్వామి ఈ స్వామిని 1850 సంవత్సరంలో బత్తిని అర్వపల్లి గౌడ్ అనే భక్తుడు అర్వపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి వరాన జన్మించినాడు. తల్లిదండ్రులను విడిచి వారికి చెప్పకుండా సూర్యాపేట వద్ద ఉన్న అర్వపల్లి దేవాలయంలో ఉంటుండగా భక్తుడైన అర్వపల్లికి 12వ ఏట స్వప్నంలో స్వామివారి దర్శనమిచ్చి, నాయనా, నేను మీ నమాత్పల్లి గ్రామానికి తూర్పున ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసినానని, నీవు వచ్చి దర్శించుకొని నా సేవ చేస్తూ నీ తల్లిదండ్రుల సేవ కూడా చేసుకో అని చెప్పగా వెంటనే అర్వపల్లి గారు నమాత్పల్లి తిరిగి వచ్చి కొండల గుహలో ఉన్న స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి వారి సేవ చేస్తూ ఉండేవాడంట. తన ఆవుల మందకు, మేకల మందకు గుట్టపైన ఉన్న పులి సింహాలతో రక్షణ పెట్టి తను తపస్సు చేసుకునేవాడని పెద్దలు చెబుతుంటారు.
సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి గోవిందా, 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 లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
గోవిందా గోవిందా ఆంజనేయ స్వామి గోవిందా.
పురమంత తరించు వేడుకిది, పురమంత తరించు వేడుకిది, భక్తులకు లభించు భాగ్యమిది.